ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బల్లి మన ఇళ్లల్లో పురుగుల కోసం, ఆహారం కోసం తిరుగుతూ ఉంటుంది. మరి ఈ బల్లి కాని పడితే ఈ balli sastram ఏం చెప్తుందంటే, అంటే మన శరీరంపై వివిధ భాగాలలో పడితే కలిగే లాభాలేంటి, నష్టాలేంటి అనేది మరి balli sastram చెప్తుంది. అవేంటో చూద్దాం. కనుబొమ్మల మీద కానీ పడిందనుకోండి ధనలాభం, చెవి మీద పడిందనుకోండి దుర్వార్త వింటారు, కనుబొమ్మల మధ్య కానీ పడిందనుకోండి కలహ సూచకం కనిపిస్తుంది. ఇక స్త్రీలకు చెవి దగ్గర, చెంప దగ్గర పడితే శుభము, నడినెత్తిన పడితే ఏదైనా పెద్ద రోగము కలగవచ్చు. ఇక స్త్రీకి తల ముసుగుపై పడితే వైధవ్య సూచకాలు కనిపిస్తాయి. ఇక ముఖానికి ఎగువ భాగంలో పడిందనుకోండి ధన లాభం. ఇక గండస్థలమందు స్త్రీలకు పడితే అశుభము. అదే గండస్థలమందు పురుషులు గాని పడితే బంధువుల రాక. ఇక బ్రహ్మరంధ్రం గాని పడిందనుకోండి మృత్యు భయం. అదే బ్రహ్మరంధ్రానికి ముందు పడిందనుకోండి మేనమామకు చేటు కలుగుతుంది. ఇక నెత్తి అంటే తల వెనుక భాగంలో పడింది అనుకోండి తమ్మునికి అరిష్టం కలుగుతుంది. కుడి నెత్తిని కాని పడింది అనుకోండి సోదరుని వల్ల భయం కలుగుతుంది. అలాగే తల ముంగురుల మీద పడింది అనుకోండి కీడు సంభవిస్తుంది. తల మీద బ్రహ్మ రంధ్రం ఉండడం వల్ల అక్కడ కాని పడితే లక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఇక అరికాలి ఎందుకు కానీ పడింది అనుకోండి రాజ్య లాభం ఉంటుంది. అలాగే వేళ్ల మీద పడింది అనుకోండి రోగం కలుగుతుంది. మోకాలు ఎందు పడితే వాహన లాభం ఉంటుంది. మోకాలు కింది నరమల ఎందు కానీ పడితే రోగము, అలాగే ధన వ్యయం కూడా కలుగుతుంది. ఇక పాదముల ఎముక మీద పడితే ఏదైనా పని చేయాలనుకుంటే దానికి హాని కలుగుతుంది, అంటే కార్యహాని అంటారు. ఇక పాద సంధి ఎందు పడింది అనుకోండి, అంటే రెండు పాదాల మధ్యలో పడితే రోగం అవుతుంది, ఇక రోగము కలుగుతుంది. ఇక పాదముల వెనుక భాగంలో పడితే కారాగ్రహ గృహప్రవేశం కలుగుతుంది. ఇక పాదములు ఎందు కానీ పడింది అనుకోండి ప్రయాణము కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక మీ గుండెపై కానీ పడింది అనుకోండి అధైర్యం కలుగుతుంది. అలాగే పై కడుపున అంటే పొట్ట పైన పడితే పుత్ర లాభం కలుగుతుంది. అదే బొడ్డు భాగంలో పడితే భయం కలుగుతుంది. అదే కానీ బొడ్డు దిగున కానీ పడిందానికి రోగం కలుగుతుంది. కడుపు పక్కన పడింది అనుకోండి ఆరోగ్యం కలుగుతుంది. ఇక భుజమ యందు కలిగింది అనుకోండి సహాయం కలుగుతుంది. రెక్కల యందు అంటే చేతుల యందు కలిగితే ప్రయత్న కార్య భంగం కలుగుతుంది. అలాగే అరచేతిలో పడితే ద్రవ్య లాభం కలుగుతుంది. మోచేతి యందు పడితే సహాయ నాశనం కలుగుతుంది. అలాగే మణికట్టు దగ్గర పడితే గర్భభంగం కలుగుతుంది. గోళ్ల యందు కలిగితే జంతు భయం కలుగుతుంది. చంకలో పడితే ప్రేత భయం కలుగుతుంది. వెన్నులో పడితే శత్రు భయం కలుగుతుంది. వెన్ను ముఖ మీద పడితే పిశాచ భయం కలుగుతుంది. అలాగే మన వెంట్రుకల ముంగురుల మీద పడింది అనుకోండి హాని కలుగుతుంది. అలాగే కేశాల మీద పడింది అనుకోండి అనాయాస మరణం కలుగుతుంది.
జుట్టు మీద పడ్డదనుకోండి కష్టం కలుగుతుంది. అలాగే జడ మీద పడితే పతిక మృత్యు కలుగుతుంది. ఇక పాదమందు పడితే కళ్యాణం జరుగుతుంది. నడుము వెనుక భాగంలో పడితే వస్త్ర లాభం కలుగుతుంది. అలాగే పిరుదుల యందు కలిగితే శయ్య లాభం. ఇక తొడ వెనుక గాని కలిగితే విషభయం. ముందు తొడ మీద పడితే సుఖం కలుగుతుంది. స్త్రీకి తొడ మీద పడితే వ్యభిచారం కలుగుతుంది. కుడి కన్ను మీద పడితే పరాజయం కలుగుతుంది. ఎడమ కన్ను మీద పడితే అవమానం కలుగుతుంది. ముక్కు మీద పడితే కార్యహాని కలుగుతుంది. ముక్కు కొనయందు పడితే పరాజయం కలుగుతుంది. ముక్కు ప్రక్కన పడితే మిత్రలాభం కలుగుతుంది. మీసం మీద పడితే అధికార లాభం ఉంటుంది. పై పెదవి మీద పడితే భూలాభం ఉంటుంది. క్రింది పెదవి మీద పడితే సుభోజనం కలుగుతుంది. అలాగే నాలుక ఎందు పడితే విద్యాలాభం కలుగుతుంది. గడ్డమునందు కాని పడితే అపమృత్యు కలుగుతుంది. ఇది సో ఫ్రెండ్స్, మరి balli sastram చెప్తుంది, ఈ స్థానాల్లో కానీ పడింది అనుకోండి మన శరీరం పైన ఈ చెడు మంచి లక్షణాలు ఫలాలు మనకు కలుగుతాయని balli sastram చెబుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you for watching.